మీ Abhiruchi.
Veg Shanghai Rolls కావాల్సిన పదార్థాలని ఇప్పుడు మనం చూద్దాం. మైదా 1 కప్పు, కార్న్ఫ్లోర్ అరకప్పు, క్యారెట్ తురుము అరకప్పు, ఉడకపెట్టి మెదిపిన బంగాళదుంపలు 2, జీడిపప్పు ముక్కలు కొద్దిగా, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, తరిగిన పచ్చిమిరపకాయలు 2, తరిగిన వెల్లుల్లి 1 టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, శనగపిండి 2 టేబుల్ స్పూన్లు.
ముందుగా మనం బంగాళాదుంప, ఉడికించిన బంగాళాదుంపను తురిమి ఉంచుకోవాలి.
ఓకే
అదేవిధంగా క్యారెట్ కూడా తురిమి ఉంచుకోవాలి ఈ విధంగా.
ఓకే, సో దీన్ని వేసుకోవాలా?
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బంగాళాదుంప వేసుకోవాలి ముందుగా. తురిమిన క్యారెట్ కూడా ఇందులో వేసుకోవాలి. తరిగిన కొత్తిమీర, తరిగిన కాజు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన వెల్లుల్లి, ఇందులో కొద్దిగా శనగపిండి.
బైండింగ్ కా అండి?
అవునండి,
కలపాలా?
ఇవి బాగా కలిపి పక్కన ఉంచుకోవాలండి. ఇది స్టఫింగ్ మిశ్రమం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది
ఇది పక్కన పెట్టుకుందామండి.
పక్కన ఉంచండి. ముందుగా మనం డీప్ ఫ్రై చేయడానికి నూనె వేడి చేసుకోవాలి.
ఇందులో పెడతాం
అవునండి,
డీప్ ఫ్రైకా.
అవునండి.
మరో బౌల్లోనా?
మరొక బౌల్ తీసుకొని కొద్దిగా మైదా వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. కొద్దిగా శనగపిండి వేసుకోవాలి.
ఉప్పా?
కొద్దిగా సాల్ట్. ఈ మూడు బాగా కలుపుకోవాలి.
ఓకే, ఇది సిమ్లో పెట్టినా అండి.
సిమ్లో ఉంచండి.
సో ఫస్ట్ ఉండలు కట్టకుండా చూడాలేమో కదా, దాని తర్వాత జారుడుగా.
అవునండి, జారుడుగా
ప్యానా
ప్యాన్. మామూలుగా మనము ఓ రెస్టారెంట్లో, హోటల్స్లో కానీ మామూలుగా ఎగ్ యూజ్ చేసేవాళ్ళు ఎగ్ కూడా ఇందులో వేసుకొని పత్త చేసుకోవచ్చు.
కాల్స్తే చేసుకోవచ్చు. ఓకే, సో అంటే సేమ్, అంటే శనగపిండి, మైదాపిండి అండ్ కొద్దిగా cornflour and egg.
అంటే ఎగ్ యూజ్ చేసే దగ్గర శనగపిండి యూజ్ చేయకూడదు.
ఓకే, ఎగ్ యూస్ చేయకపోతే కనుక శనగపిండి యూస్ చేసుకో.
శనగపిండి యూజ్ చేసుకుంటే కరెక్ట్ మనకు ఈ పత్త కరెక్ట్ వస్తుందన్నమాట.
సో ఇప్పుడు ఇది దీని మీద రోటీలాగా వేస్తామా అండి? ఇది
అవునండి,
పల్చగా ఉండాలేమో కదా.
అవును.
ఓ అలా చేయాలా?
ప్యాన్ కేక్ లాగా.
ప్యాన్ కేక్ లాగా. అంటే దోశ పిండి కన్నా కూడా ఇంకా కొద్దిగా పల్సగా ఉండాలి ఇది పిండి.
ఓకే.
ఆటోమేటిక్గా మనం నాన్ స్టిక్ ప్యాన్ పైన వేసేస్తే మనకు పల్సగా ఈ విధంగా తింపుకుంటే మాత్రం వస్తుంది.
Wow, beautiful. అంతేనా?
అంతే అండి.
వావ్.
ఈ విధంగా మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని వేసుకోవచ్చు. ఈ వేసిన తర్వాత కార్న్ఫ్లోర్ కంపల్సరీ యూజ్ చేయాలండి ఇది ఈ విధంగా.
ఎందుకంటారు?
అంటే ఇది మెత్తగా ఉండి అతుక్కొని రోల్ ఏదైతే పత్తా ఉందో అది చినిగిపోతుంది.
చిరిగిపోతూ ఉంటుంది.
అవును
అలా కాకుండా ఉండాలంటే కొంచెం ఏదైనా పొడి వేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది.
అవును, కార్న్ఫ్లోర్ వేయాలి
కార్న్ఫ్లోర్ వేశారు. ఇప్పుడు దీని మీద ఏం చేయాలి?
మిశ్రమం.
ఓ, ఇది వేసుకోవాలా? Okay okay okay.
ఈ అంచులకు కొద్దిగా వాటర్ పెట్టుకోవాలి
వాటర్ అద్దితే అతుక్కుంటుందనా?
అతుక్కోవడానికి.
గట్టిగా ముడిచి మడత పెట్టాలేమో కదా, రోల్ చేయాలేమో.
అవును, రోల్ చేయాలి.
మరి సైడ్స్లో, సైడ్స్ నుంచి ఏం లీక్ అవ్వదా?
సైడ్లో అవసరం లేదండి, లీక్ కాదండి.
ఓ వావ్, దానికి కూడా ఒక ట్రిక్ ఉంటుంది కదా.
ఇది డైమండ్ షేప్లో వస్తుందండి ఇది.
దీన్ని ఇప్పుడు ఈ నూనెలో డీప్ ఫ్రై చేసుకుందామా?
అవునండి,
ఇది అయిపోయినట్టేనా అండి?
అయిపోయిందండి.
వావ్, ఓకే
ఈ విధంగా మనం ప్రజెంటేషన్ చేసుకోవచ్చు. దీంట్లో టమాటా సాస్ కానీ లేదంటే గార్లిక్ సాస్ ఉంటుంది, హోటల్స్లలో ఇస్తుంటారు చిన్న చిన్న కటోరీలో.
ఓకే, పెడతామా అది కూడా?
ఈ టమాటా సాస్ తోటి ఈ విధంగా ప్రజెంటేషన్ చేసుకొని దీంట్లో డిప్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
Veg Shanghai rolls ready.
Abhiruchi.